జగిత్యాల జిల్లా కోరుట్లలోని శ్రీ అభయాంజనేయ స్వామి ఆలయ తొమ్మిదో వార్షికోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా నిర్వహించిన శ్రీ సీతారామ కళ్యాణ ఘట్టం కమనీయంగా కొనసాగింది. ఈ సందర్భంగా ఆలయ ప్రాంగణం రామనామంతో మార్మోగింది. తొలుత వేద పండితులు గణపతి పూజ, నవగ్రహ పూజ చేశారు. అనంతరం హోమం నిర్వహించి పూర్ణాహుతి సమర్పించారు. తదుపరి సామూహిక సహస్ర కలశాభిషేకం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో పాహి రామ ప్రభో. ఇందిరా హృదయారవిందాదిరూఢ సుందరాకార ఆనంద రామ ప్రభో. ఎందు నీ చూడ నీ సుందరానందము కందులో కన్నులింపొందు శ్యామ ప్రభో. పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో పాహి రామ ప్రభో. నీదు బాణంబులను నాదు శత్రుల బట్టి బాధింపకున్నవదేమి రామ ప్రభో. ఆది మధ్యాంత బహిరంతరాముండనుచు వాదింతునే జగన్నాథ రామ ప్రభో. పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో పాహి రామ ప్రభో.